ప్రఖ్యాత తెలుగు సంస్కృత కవి మహాసహస్రావధాని తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే అవధాన చక్రవర్తి బిరుదాంకితులు డాక్టర్ మేడసాని మోహన్‌చే సరస్వతీ వైభవం అనే అంశంపై ఆధ్యాత్మిక ప్రవచనం జరిగింది. ఈ ప్రవచనం ఆద్యంతం ఆహుతులను విశేషంగా ఆకట్టుకుంది. శ్రీ జ్ఞాన సరస్వతి పీఠం వ్యవస్థాపకులు తోట సుబ్బారావు పర్యవేక్షణలో ఈ సరస్వతీ వైభవం ప్రవచన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి పలువురు పెద్దలు, సంగీతాభిమానులు, గురువులు, పలువురు ప్రముఖులు విచ్చేశారు. ఈ కార్యక్రమం అనంతరం డాక్టర్ మేడసాని మోహన్ని సరస్వతీ పీఠం సభ్యులు ఘనంగా సత్కరించారు.
దారి కాస్తూ వీళ్ళు ఆ సమీపంలో దిగారు ఒకరోజు ఆ ఏడుగురు మహర్షులు. వాసరలక్ష్మి మేలుకొని వల్లభు కనుగొను వేళ అంబుజావాసము వీడి శ్రావ్యముగ బంభర డింభక పంక్తి గీతికాభ్యాసమునర్చు వేళ సముదంచిత సప్త మహర్షి వర్యులు ఆకాశము నుండి డిగ్గిరి వికస్వర సుస్వర వేదనాదులై. సామవేద సామగాన సప్తస్వర ప్రస్తారాలు మధురాతి మధురంగా ఆలాపనం చేస్తూ అలా గగనం నుంచి దిగారు ఒక చోట వాళ్ళు. వాళ్ళు ఏమిటంటే సంప్రదాయం, పుణ్యక్షేత్రాల్లో ఉండే అర్చామూర్తులను సేవించే వాళ్ళు ఎక్కడో దిగి పాదచారులై వెళ్తారు అక్కడ అర్చామూర్తుల దగ్గరికి. సరిగ్గా అక్కడ అక్కడే దిగరు, ఎక్కడ అర్చామూర్తి అక్కడే దిగరు. ఇప్పుడు దేవాలయంలో విఐపీలు అంటే సరిగ్గా కారులు అక్కడికే పోతారు, అట్లా పోరు వారు. అది భాగవత లక్షణం కాదు, అది సంస్కృతి కాదు. వాళ్ళు ఎక్కడో కీకారణ్యంలో దిగి బాగా పాదచారులై నడిచి తీర్థయాత్ర చేసి అర్చామూర్తులను సేవించాలనే తపనతో అలా దిగారట వాళ్ళు.